Praise the lord. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మీరు చూస్తూనే ఉంటారు, లోతు గురించి, దేవుని గురించి బైబిల్లో ఉన్నటువంటి కొన్ని మాటల్ని తీసి బురద చల్లటం జరుగుతూ ఉంది. అసలు బైబిల్ మీద బురద చల్లే అంత నీతిమంతులు కానీ నీతిని కలిగి ఉండేవాడు కానీ సరిపోడు. నీతి కలిగి ఉన్నా సరే ఆ నీతిమంతుడైనటువంటి వాడు ఎవడైనా సరే బైబిల్ మీద బురద చల్లాలని చూస్తే వాడు సరిపోడు, వాడి నీతి సరిపోదు. ఎందుకంటే బైబిల్లో ఉన్నదంతా దేవుని నీతి. ఈ దేవుని నీతిని గైకొనేటప్పుడు కొద్ది మంది ఏం చేశారంటే దేవుని నీతిని గైకొనకుండా స్వప్రయోజనాల కోసం అడ్డదారులు తొక్కితే అక్కడ పాపం కనపడతా ఉన్నది. ఆ కనపడిన పాపాన్ని ఇంటర్నెట్లో పెట్టి ఇది చెడ్డది అని పుకారు లేపుతా ఉన్నారు. అయితే ఈరోజు మన వాక్యంలో లోతు గురించి కొద్దిగా తెలుసుకుందాం. అలాగనే దేవుని యథార్థత గురించి, ఆయన నీతి గురించి కొద్దిగా మనం తెలుసుకుందాం. మొత్తం తెలుసుకోవాలంటే మనకి జీవితం సరిపోదు, మనం సరిపోము. ఇంకొన్ని జీవితాలు పక్క వాళ్ళు తీసుకొచ్చి మనం మన జీవితంలో పెట్టుకున్నా మనం సరిపోము. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. దేవుని నీతిని ఎవడు చదవగలిగినోడెవడు, ఆ నీతిని గ్రహించగలిగినోడెవడు? గడ్డి లాంటి మనుషుడా. గడ్డి ఎండ కొడితే ఎండిపోతుంది, నీళ్లు పెడితే పచ్చగా ఉంటుంది. ఇటువంటి జీవితం దేవుడు ప్రాణం ఇస్తే నిలబడున్నాం, అదే ప్రాణాన్ని దేవుడు తీసేస్తే ఎండకి మాడిపోతుంది. ఈ మనుషుడ దేవుని నీతిని తెలుసుకునేది? ఇక వాక్యంలోనికి వెళ్దాం. అబ్రహాము దేవునితో ఏమంటాడంటే, లేఖనం చదువుకుందాం, మంచి మాట అంటాడు దేవునితోటి.
ఆదికాండము 18వ అధ్యాయంలో 28వ వచనం, ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవును గాక, నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు దేవుడు ఆలోచనలో పడతాడు. లోతు గురించి అబ్రహాము మాట్లాడుతూ ఉన్నాడు. సర్వలోకానికి తీర్పు తీర్చే దేవుడు, సర్వలోకానికి తీర్పు తీర్చే నువ్వు నీతేదో అవినీతేదో తెలుసుకోకుండానే తీర్పు తీరుస్తావా అని దేవునితో అంటాడు. మళ్ళీ ఇంకొక మాట ఏమంటాడంటే, మళ్ళీ ఇంకొక మాట, నీతిమంతుణ్ణి తీసుకొచ్చి దుష్టుని పక్కన నిలబెట్టి ఇద్దరు ఒకటే అని మాట్లాడటం నీకు దూరం అవును గాక అని అంటాడు. నీతిమంతుడెక్కడ, దుష్టుడెక్కడ, వీళ్ళిద్దరినీ సమముగా ఎంచుట నీకు దూరం అవును గాక అంటే నీకు దూరముగా ఉంటది, ఆ విషయం దూరంగా ఉంటది. కాబట్టి దీన్ని బట్టి ఆలోచన చేయి. నువ్వు నాశనం చేసేటువంటి ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో నీతిమంతులు ఎవరన్నా ఉంటే ఆ పాపం చేసిన వాళ్ళతో ఈ నీతిమంతుని మాత్రం కలపొద్దు. సర్వలోకానికి తీర్పు తీర్చే నీవు, నీతిని న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చే నీవు ఆ సొదొమ గొమొర్రాలో నీతిమంతుడు గనక కనపడితే ఆ నీతిమంతుణ్ణి ఏమీ చేయకుందువు గాక. ఆమేన్. ఈ విషయాలను దేవుని దగ్గర అబ్రహాం మాట్లాడతాడు. దేవుడు కూడా అలాగనే సమాధానం చెప్తాడు. నేను చెయ్యను, నీతిమంతుని నేను నాశనం చెయ్యను. నీతిమంతుడు దేవుని సన్నిధిలో నశించటం ఎక్కడన్నా చూసిన అబ్రాహ్మ? నీతిమంతుడు దేవుని సన్నిధిలో ఎక్కడన్నా నశించిపోవటం నువ్వు చూసినావా? అబ్రహాం తోటి అంటాడు, నీతిమంతుడు గనక కనపడితే నేను ఆ నీతిమంతుడిని ఏమి చేయను, కాపాడతా, నీతిమంతుడిని కాపాడతా. నా ముందు నీతిమంతుడైన వాడే నిలబడతాడు. ఈ నీతిమంతుడిని నేనెందుకు నాశనం చేస్తా అని దేవుడు అంటాడు, వీళ్ళిద్దరి మధ్య ఈ సంభాషణ నడుస్తూ ఉంది. నడుస్తూ ఉంటే మనం ఇంటర్నెట్లో ఇక్కడ మనం చూసినటువంటి ఈ విషయం ఎలాగుందంటే, ఈ లోతు గురించి రాయబడింది. లోతు ప్రమేయం లేకుండానే, లోతుకు తెలియకుండానే లోతు కుమార్తెలు లోతుతోటి పాపము చేయటం జరుగుతుంది. ఈ కొద్ది మాటని ఇక్కడ ఇంటర్నెట్లో పెట్టి దేవుని మనుషులను కూడా తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. నిజానికి ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచి తెచ్చి అక్కడ పెట్టి ఇది తప్పుడుది అని చెప్తున్నటువంటి వాళ్ళే ఈ పరిశుద్ధ గ్రంథంలోనే లోతు గురించి ఏమని రాయబడ్డదంటే నీతిమంతుడైనటువంటి లోతు అని రాయబడ్డది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆ నీతి దేవుంది. లోతు కలిగినటువంటి నీతి దేవుంది. కాబట్టి లోతు ఏం చేసిందంటే విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి పట్టణంలో పట్టణస్తులు, లోతు కాదు తిరుగుతుంది, ఆ పట్టణస్తులు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నటువంటి ఆ రోజుల్లో ఆ సమయంలో లోతు ఏ పాపము చేయాల అని రాయబడ్డది. ఒకవేళ కుమార్తెలతోటి పాపము చేసేంత దుష్టుడైతే అంతకు ముందు పాపం చేసి ఉండాలి కదా. ఆయన ఉన్నటువంటి ఊరు కామ వికారయుక్తమైనటువంటి సమస్త దుర్నీతి క్రియల చేత అల్లుకుపోయింది. ఈ బెండ తీగ, ఈ ఏదంటే ఈ తీగలు ఉంటాయి కదా, అది ఏదంటే బీరకాయ తీగలు ఉంటాయి కదా, ఎట్లా అల్లుకుపోతుంది. అలాగనే మల్లె తీగ ఉంటుంది కదా, మల్లె చెట్టు ఎట్లా అల్లుకుపోతుంది. అట్లాగా కామం అనేది ఆ ఊరిలో విస్తరించుకుపోయింది. ఈ లోతు ఒక్కడే దూరం దూరంగా ఉన్నాడు. ఆ వికార చేష్టలకి దూరంగా బతికిండు లోతు. లోతు ఆ కామ వికారయుక్తమైనటువంటి మనుషులకి వాళ్ళ క్రియలకి దూరంగా బతుకుతా వాళ్ళ చేత బహు బాధపడ్డాడంట. నిజమే, నిజమే. 10 మంది మధ్యలో ఏ అలవాటు లేనటువంటి ఒకడు ఉంటే ఆ 10 మంది ఉన్నటువంటి అలవాట్ల వల్ల ఈ ఒక్కడు బాధపడతా ఉంటాడు. మనందరికీ తెలిసిందే అది. ఈ లోతు నీతిమంతుడని దేవుడు ఏం చేసిందంటే ఆ నశించిపోయేటువంటి పట్టణము మధ్యలో నుంచి లోతునొక్కనే దేవుడు తప్పిస్తాడు. లోతుతో పాటు లోతు ఫ్యామిలీ కూడా తప్పించబడుతుంది. లోతు అంతటి చెడ్డోడైతే, అంతటి దుష్టుడైతే, కుటుంబాన్నే మింగేసినటువంటి దుష్టుడైతే, ఇంతగా దేవుని శిక్షకి లోబడినటువంటి, నశించినటువంటి, దేవుని శిక్షలో దేవుని ఉగ్రతలో నశించిపోయినటువంటి ఆ ఊరిలోనే లోతు కూడా నశించిపోవాల.
పాపం చేసిన మనుషుల మధ్యలో లోతు ఎందుకు లోతు ఎందుకు శిక్షించబడలా, వాళ్ళతో పాటు ఎందుకు చావల? మరి లోతు దుష్టుడని చెప్తా ఉన్నారు, బురద జల్లుతా ఉన్నారు. కరెక్టే. బురద జల్లితే లోతు అంతటి దుష్టుడు అయితే అంతకు ముందు చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు కదా ఆ ఊర్లో, వాళ్ళతో పాటు చనిపోవాలి కదా. అక్కడ చనిపోవటానికి కారకుడు ఎవరంటే దేవుడే. దేవుడు ఎట్ట తప్పించిండు మరి? దేవుడు నీతిమంతుడు కాదు, చెడ్డోడు అని చెప్పని అంటా ఉన్నారు. ఎప్పుడు చెడ్డోడు అంటే దేవుడు నీతిని తప్పి తిరుగుతారు చూడండి. వాళ్ళకి శిక్షలు వేసినప్పుడు ఆ శిక్షలు కూడా ఎలాంటివి అనుకున్నారు? వాళ్ళు ఏ తప్పులైతే చేశారో ఆ తప్పులనే వాళ్ళ మీదకి రెండంతలు, ఒక్కొక్కళ్ళకి ఏడంతలు వాళ్ళ యొక్క హృదయ స్థితిని బట్టి అవే శిక్షలు వారి మీదకి తీసుకొచ్చిండు. అదే శిక్షలు వారి మీదకి తీసుకొస్తే ఆ శిక్షలలో వాళ్ళు నశించిపోయినప్పుడు దేవుని గురించి, ఆయన నీతిని గురించి బైబిల్ గ్రంథం వివరిస్తా ఉన్నది. దేవుడు నీతిమంతుడు కాబట్టే, దేవుడు అందరికీ నీతి న్యాయాలను జరిగించే దేవుడు కాబట్టే మిగిలినటువంటి వాళ్ళకి దేవుని ముందర తప్పు చేశారు కాబట్టి మనుషులు వాళ్ళకి తీర్పు తీర్చి వాళ్ళకి శిక్ష విధించిండు. దేవుడు అట్ట చేస్తాడు, దేవుడు కాబట్టే అట్లాగా చేసిండు. ఆమేన్. లోతు గురించి అపోస్తలుడైనటువంటి పేతురు ఒక మాట చెప్తా ఉన్నాడు, నీతిమంతుడైనటువంటి లోతు అని. నీతిమంతుడంట. పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉన్నది, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. నీతిమంతుడగు లోతును దేవుడు తప్పించిండు. ఆ దుష్టులైనటువంటి మనుషుల మధ్యలో నుంచి లోతును దేవుడు తప్పించిండు. మరి దుష్టుడు ఎట్లాగవుతాడు? నీతిని తప్పి తిరిగేటువంటి స్థితి లోతుకి ఎక్కడుంది? నీతిని అనుసరించుకుంటూ తిరుగుతా ఉన్నాడు కాబట్టి ఆ కింద వచనంలో కూడా బలే బహుగా ఎంతగా వాళ్ళ చేత హింసించబడ్డాడంటే అంతగా హింసించబడ్డాడు. తర్వాత వచనంలో ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురం ఉండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతి గల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను.
బాధపడతా ఉన్నాడు. ఈ దుష్టులు దుర్మార్గులు చేసేటువంటి ఈ కామంతో కూడుకొని చేసే పనులను బట్టి నీతిమంతుడు కదా మరి, వీళ్ళే మనుషులు ఎట్లున్నారు, నీతి లేకుండా న్యాయం లేకుండా ఇట్లాగా తెగించిపోయారేందిరా నాయన అని బాధపడతా ఉన్నాడు, నొప్పించుకుంటా ఉన్నాడు హృదయాన్ని. వాళ్ళ మధ్యలోనే కాపురం ఉన్నాడు. వాళ్ళ కామంతో కూడుకున్నటువంటి పనులు ఏది కూడా, ఏ క్రియని కూడా అంటించుకోకుండా వాళ్ళ మధ్యలోనే బాధపడతా ఉన్నాడు. బహు బాధపడ్డాడంట లోతు. అంతటి నీతిని నిలుపుకున్నాడు కాబట్టి దేవుడు ఆ దుష్టులైనటువంటి మనుషుల మధ్యలో నుంచి తప్పించుకొని వచ్చిండు. దేవుడు తప్పించిండు, లోతును తప్పించిండు. ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం ఏమిటంటే దేవునికి స్తోత్రము కలుగును గాక. ఏం వాక్య ధ్యానం అంటే, ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనం. నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను. దేవునికి స్తోత్రము కలుగును గాక. మనము నడుస్తా ఉన్నది దేవుని నీతిలో. నీతిని కలిగినటువంటి వారిని తప్పించే దేవుని అడుగుజాడలలో, దేవుని అడుగుజాడలలో మనము నడుస్తా ఉన్నాం. ఆయన నీతిని బట్టి, ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనము నడుస్తా ఉన్నాం. ఆమేన్. Praise the Lord. ఏ తెలివి తక్కువోడు, ఏ అజ్ఞానంతో కూరుకుపోయి ఏ విధమైనటువంటి లోకపు బలము ఏదైతే ఉంటుందో ఆ బలము చేత నింపబడినటువంటి వాళ్ళు మన ముందు నిలబడి, మీ ముందు నిలబడి ఒక్క విషయాన్ని తెచ్చి ముందు పెడితే ఏ మాత్రం కూడా లెక్క చేయవద్దు, పట్టించుకోవద్దు, అసలు ఆలోచనలలో కూడా వాళ్ళని పెట్టుకోవద్దు. మీరు పోతా ఉన్నారు, పోతా ఉన్నారు, పోయేటప్పుడు ఓ పందో ఓ కుక్కో కనపడుతుంది. ఏం చేస్తారు? వాటి స్వభావం ఏంది? పంది అయితే బురదలో ఉంటుంది, కుక్క అయితే తోక ఊపుకుంటా ఉంటుంది. దాటుకొని పోయిన తర్వాత పంది అట్లాగున్నది, కుక్క ఎట్లాగున్నది అని కుర్చీలో కూర్చొని ఎందుకు ఇవి ఇట్లాగున్నాయి, ఎందుకు ఇవి ఇట్లాగున్నాయి అని ఆలోచన చేస్తారా? వాటి స్వభావమే అది, ఎంత మాత్రం కూడా ఆలోచన చేయరు. అలాగనే మీ ముందు లేఖనాలను అపార్థము చేసేటువంటి ఆ జంతువులతో పోలిన మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా ఆ జంతువుల లాగానే విడిచిపెట్టేయండి. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని నీతిని, ఆయన నీతిని అనుసరించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో లోతులాగా వాళ్ళని కాపాడతాడని, మనుషునికి నీతి అనేది ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు.
ఆ నీతిలో మనం ఉన్నాం ఇప్పుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ నీతిని శాశ్వత కాలము నిలుపుకొని మెట్లెక్కినట్టు, మెట్లు ఎలాగెక్కుతూ అంత తేలికగా దేవుని రాజ్యానికి ఎక్కుదాం. ఆమేన్. Praise the lord. అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, ఈ పరిచర్య ఇందులో ఉన్నటువంటి సహోదరులు, అక్కలు, మేమందరము కూడా నీతి మార్గమునందు న్యాయ మార్గముల యందు నడుస్తూ ఉండగా హృదయము అలాగే తండ్రి లోకము ద్వారా వచ్చేటువంటి ప్రతి బలహీనత నుంచి తొలగిపోకుండా నీ మార్గములో మా హృదయములను స్థిరపరచమని, నీవు మా దేవుడవు, మమ్మను నడిపించగలిగినటువంటి శక్తిమంతుడవు. ఈ నీతి మార్గము, ఈ న్యాయ మార్గము మమ్మను నిత్య జీవమగినటువంటి నీ ఇంటికి చేర్చనయ్యున్నది కనుక నీ బలమగినటువంటి చేతితో మమ్ములను పట్టుకొని నీ ఇంటికి చేర్చమని నీకే మహిమను చెల్లించి ఈ ప్రార్థన మనవులను యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనలను విడువక కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.